అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఒక పక్క Vijayawada వరదతో బీభత్సం సృష్టించబడి ఈరోజు అల్లకొల్లోలమైన పరిస్థితి, అక్కడున్న ప్రజలందరూ కూడా దిక్కుతోచని పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వం ఒక విధంగా ఆదుకునే ప్రయత్నము చేస్తుంది. కానీ ఇంత వరద ప్రభావం వల్ల, వరదల వల్ల ఇబ్బంది పడుతుంటే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తులేమో బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం, దీన్ని ఎలా చూడాలనే విషయాల్ని ఈరోజు మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అండ్ పన్నెండు గంటల సేపు నాన్ స్టాప్ గా మాట్లాడి వరల్డ్ బుక్ రికార్డు బద్దలు కట్టిన మన కొత్త Ravindra Babu గారు కూడా మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఒక పక్క Vijayawada వరద ప్రభావంతో అల్లకొల్లోలమైంది, ప్రజల దగ్గర నుండి ప్రభుత్వం వరకు ఇబ్బందులు పడుతున్న సిచ్యువేషన్ లో జగన్మోహన్ రెడ్డి గారు బురద రాజకీయాలు చేయడాన్ని మనం ఎలా చూడాలి?
సో ఈ వరదల్లో ఎప్పుడూ లేనంత, గత సో మెనీ డెకేడ్స్ నుంచి లేనంత వరద ముంచెత్తినప్పుడు Vijayawada ప్రజలు అతలాకుతలం అయిపోతున్న సందర్భంలో ఈ వరదతో కూడిన బురద చేయటం ఏందో సరదా నాకు అర్థం కావట్లా. ఈ విధంగా మనం మొదలుగా ఏ ప్రతిపక్ష పార్టీ అయినా గవర్నమెంట్కి సలహాలు ఇచ్చి దాన్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలో ఒక సలహా, నిర్మాణాత్మకమైన సలహాలు ఇవ్వాలి, లేదా బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేయాలి. ఈ రెండు వదిలేసి వరదలో బురద చేసి ఇదేం సరదానో నాకు అర్థం కావట్లా. అసలు ఎందుకు వచ్చింది ఈ వరదలు ఒకసారి మనం పరిశీలించినట్టయితే, ఒకటి Vijayawada లో ఇంతకు ముందు ఎన్ని సో మెనీ డెకేడ్స్ నుంచి లేనంత వర్షం పడింది, న్యాచురల్ కలామిటీ, దాన్ని మనం ఆపలేం. ట్వంటీ సిక్స్ సెంటీమీటర్స్ వర్షం Vijayawada లో కురిసింది ఒకటి. రెండోది కృష్ణా నది కూడా పొంగి పొర్లింది బాగా, దాని ఉన్న కెపాసిటీ కంటే ఎక్కువ కూడా కృష్ణాలో వాటర్ వచ్చింది. ఇవి Vijayawada మనకి ప్రధానంగా ఈరోజు ఈ పరిస్థితి రావటానికి Budameru కెనాల్. ఈ Budameru కెనాల్ అనేది మనకి స్టార్టింగ్ తెలంగాణలో ఖమ్మం జిల్లా నుంచి స్టార్ట్ అవుతుంది. ఖమ్మం జిల్లా నుంచి స్టార్ట్ అయ్యి అది కొల్లేరు సరస్సులో కలుస్తుంది. అది total one sixty kilometres travel చేసి ఖమ్మం జిల్లా నుంచి పైనుంచి వరదలు ఎక్కువ రావటం వల్ల అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి వస్తున్న ఈ Budameru లో ఇంకా కొన్ని చిన్న చిన్న కాలువలు, అగ్రికల్చర్ ల్యాండ్ నుంచి వచ్చిన నీరు, పులి వాగని కొన్ని చిన్న చిన్న వాగుల వల్ల కూడా ఈ Budameru లో కలవటం, ఇవన్నీ కలిసి అది వెలగలేరు అనే దగ్గర ఒక రెగ్యులేటరీ వ్యవస్థను ఏర్పాటు చేశారు. దాని కెపాసిటీ కూడా పదకొండు లక్షల క్యూసిక్ లీటర్స్. కానీ ఈ రోజు వచ్చిన వరద వల్ల ఆ పదకొండు లక్షల క్యూసిక్ లీటర్స్ కెపాసిటీ ఉన్న వెలగలేరు వల్ల పదకొండు గేట్లు ఉన్నాయి దానికి. ఈ పదకొండు గేట్లు ఉన్నప్పటికీ దాని కెపాసిటీని మించి అరవై లక్షల క్యూసిక్ లీటర్ వాటర్ ఆ రిజర్వాయర్కి వెలగలేరు దగ్గర వచ్చినప్పుడు గేట్లు ఎత్తినా ఎత్తకపోయినా ఆ గేట్లు పైనుంచి ఓవర్ఫ్లోగా కూడా వాటరు వెళ్ళి ఈ Vijayawada నార్త్ నుంచి అది కొల్లేరు సరస్సుకి వెళ్ళే రూట్లో వెళ్తా ఉంది. అయితే ఈ రెగ్యులేటరీ కెనాల్ ఎందుకైతే ఏర్పాటు చేశారో, Budameru డైవర్షన్ కెనాల్ అంటారు, బీడీసీ. ఈ డైవర్షన్ కెనాల్ దగ్గర మనకున్న సిస్టమ్ ఏం సెటప్ చేశారంటే చాలా కాలం క్రితం డైరెక్ట్ గా దానికి వెళ్ళే రూట్ కాకుండా ఇంకొక రూట్ తీసుకొని ఇబ్రహీంపట్నం నుంచి కృష్ణానదిలో కూడా ఆ వాటర్ని డైవర్షన్ చేయడానికి ఒక అవకాశం కల్పించారు. కానీ ఇంత పెద్ద ఎత్తున అరవై లక్షల క్యూసిక్ లీటర్స్ వాటర్, దాని capacity eleven lakhs cubic litres. కానీ అది Vijayawada కృష్ణానది వైపు గనక బీడీసీ నుంచి డైవర్షన్ చేస్తే అప్పటికే కృష్ణానదిలో overflow eleven lakhs cubic litre water బాగా భారీ ఉధృతంగా వరద వస్తుంది. సో దీన్ని అందులోకి వదిలినప్పుడు అక్కడ ఎక్కువ వరద ఉంది కాబట్టి బ్యాక్ ప్రెషర్ వచ్చి ఆ వాటర్ కూడా ఇటు వెనక్కి వచ్చే అవకాశం ఉంది. ఆ కెనాల్ ద్వారా దాన్ని డైవర్ట్ చేయడానికి అవకాశం లేదు. ఇంకా అవకాశం ఉన్న గేట్లు ఎత్తకపోయినప్పటికీ అత్యధికమైన వర్షపాతం దాని కెపాసిటీని మించి రావటం, ఈ బుడమేరకి క్యారీయింగ్ కెపాసిటీ ఒకటి తగ్గిపోవటం, ఈ కారణాల వల్ల వాటర్ ఇటు వదలాల్సిన పరిస్థితి. దానివల్ల Vijayawada నార్త్ నుంచి ఈ కెనాల్లోకి వెళ్ళి ఆ Vijayawada అంతా మునిగిపోయే పరిస్థితి ఏర్పడింది. దీన్ని ఎందుకు మునిగింది మనం ఒకసారి అందరికీ తెలిసిన విషయం. ఆ కెనాల్ క్యారీయింగ్ కెపాసిటీ తగ్గిపోవటానికి కారణమైంది కొన్ని యాభై ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, వంద ఏళ్ళు చాలా సంవత్సరాల నుంచి కాలక్రమేణా ల్యాండ్ వాల్యూ పెరిగిపోవటంలో, భూ కబ్జాదారులు పెరిగిపోవటం వల్ల ఆ ఏరియా మొత్తం కబ్జాకు గురైంది. కబ్జాకు గురైంది ఒక రాజకీయ పార్టీ, ఒక పార్టీని మనం నిందించలేం. అన్ని రాజకీయ పార్టీలు ఇందులో పాత్ర పెట్టుకున్నాయి. వాళ్ళ వాళ్ళ వైఎస్ఆర్ కాలనీ అని, తారక రామ కాలనీ అని, లేకపోతే సింగునగర్ అని, సింగునగర్ అంటే అజిత్ సింగ్ అని Vijayawada కమిషనర్గా చేసేవాళ్ళు, ఆయన పేరుతో పెట్టుకున్నారు. ఇట్లా రకరకాల వర్గాలకు సంబంధించిన కాలనీలను అక్కడ ఎంక్రోచ్మెంట్గా ప్రోత్సహించి మధ్య లో క్లాస్ ప్రజలకి ఆ స్థావరాలు ఏర్పాటు చేసి దానికి పొలిటికల్ పార్టీలు సపోర్ట్ చేసి ఆ ముసుగులో కొంతమంది పెద్ద ఎత్తున భూ ఆక్రమణకు పాల్పడి వాళ్ళ వ్యక్తిగత లాభాల కోసం, స్వార్థం కోసం, ఇవన్నీ ఆక్రమణలకి రకరకాల రీజన్స్ వల్ల ఆక్రమణకి గురి కావటం వల్ల Vijayawada Budameru వా నది అనేది పూర్తిగా అన్యాక్రాంతమైపోయి ఆక్రమణ వల్ల ఓవర్ఫ్లో ఇదైంది. దాని క్యారీయింగ్ కెపాసిటీ ఫస్ట్ పెంచాల్సిన అవసరం ఉంది, పెంచవలసిన అవసరం ఉంది. గతంలో ఉన్న వాళ్ళందరూ కూడా అందరికీ తెలిసిన విషయం. For example two thousand fourteen నుంచి నైన్టీన్ వరకు పరిపాలించిన గవర్నమెంట్లో దీ ఈ కాలం ఇంతవరకు మోడర్నైజేషన్ జరగలేదు. ఒకటి, ఆక్రమణ గురించి కృషించిపోయింది. రెండు, కాలువ క్యారీయింగ్ కెపాసిటీ తగ్గిపోయింది. మూడు, కాలువకి ఎన్నో సంవత్సరాల నుంచి మోడర్నైజేషన్ జరగలేదు. కాబట్టి టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు పరిపాలించిన గవర్నమెంట్ అప్పటికే ఐదు వందల కోట్ల రూపాయలు దీని మోడర్నైజేషన్ గురించి శాంక్షన్ చేశారు. తర్వాత సబ్సిక్వెంట్గా గవర్నమెంట్ మారిపోయింది. మారిపోయినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఈ కాలువ మీద, Budameru మీద మోడర్నైజేషన్ కానీ, ఎంక్రోచ్మెంట్స్ తీసేయటం కానీ, కాలువ క్యారీయింగ్ కెపాసిటీని పెంచటం కానీ ఏ విధమైన ఏర్పాట్లు జరగలేదు.
జరిగి ఉండుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. సో ఒకటి తాత్కాలికంగా ఏం చేయాలో అది చేయాలి, రెండు లాంగ్ టర్మ్ లో ఫ్యూచర్ లో ఇటువంటి రాకుండా ఏం చేయాలనేది ఒక ఆలోచన పోవాలి. మనకు తెలుసు ఇదంతా మొత్తం ఇక్కడ ఎంక్రోచ్మెంట్స్ తీసేశారు అనుకుందాం, క్యారింగ్ కెపాసిటీ పెంచారు అనుకుందాం, మోడర్నైజేషన్ జరిగింది అనుకుందాం. కానీ పెద్ద ఎత్తున వర్షం వచ్చినప్పుడు ఈ కాలువ నేరుగా వెళ్ళి కొల్లేరు సరస్సులో కలుస్తుంది. కానీ మనందరికీ తెలిసిన విషయం, మేము చిన్నప్పటి నుంచి కూడా కొల్లేరు సరస్సు ఆక్రమణకు గురైందని అంటూ ఉంటారు, మనం వింటూ ఉన్నాం.
అవును అవును అవును
కానీ అక్కడ కొల్లేరు సరస్సులో కూడా ఆక్రమణకు ఆక్రమణకు గురైనప్పుడు, ఇక్కడ ఇన్ఫ్లో ఎక్కువైనప్పుడు, అక్కడ కొల్లేరు సరస్సు కూడా దాన్ని అకామిడేట్ చేయలేనప్పుడు ఇక్కడ ఉండే సమస్య మళ్ళీ అక్కడ వస్తుంది.
అవును
సో సమస్యని లాంగ్ టర్మ్ విజన్లో ఒక ఎక్స్పర్ట్స్ టీము దాన్ని అసెస్మెంట్ చేసి దాన్ని మూల కారణం ఏంటి, దాని షార్ట్ టర్మ్ మెజర్మెంట్స్ ఏంటి, లాంగ్ టర్మ్ మెజర్మెంట్స్ ఏంటి అనేది కూలంకషంగా చర్చించి ఒక టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చేత దాన్ని అసెస్మెంట్ చేపించి ఆ విధంగా మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే ఈ ఈ విధంగా మళ్ళీ మళ్ళీ రిపీట్ అయితే నగరాలు నగరాలు కొట్టుకుపోయే పరిస్థితి ఏర్పడుతుంది మనకి. దీన్ని ఒక సమగ్రమైన దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి లాంగ్ టర్మ్ ప్లానింగ్తో ఇది మళ్ళీ మునగకుండా ఉండే చేయాల్సిన ఏర్పాటు ఉంది. అది ఆధునీకరణ కావచ్చు, ఎంక్రోచ్మెంట్స్ తీసేయటం కావచ్చు, కొల్లేరు దగ్గర నుంచి మొదలుపెట్టి ఈ వెలగలేరు వరకు ఈ విధంగా చేయవలసిన అవసరం ఉంది.
సార్ అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, ఇదంతా మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని చెప్పేసి, అంటే బాబు గారిని రక్షించుకోవడం కోసం, తన ఇంటిని రక్షించుకోవడం కోసం సృష్టించబడిన ఈ వరద అన్నారు. కానీ ఇది నిజంగా ఇలాంటి వరదేనా, లేదంటే గనక అప్పటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఏవైతే పూడికలు తీయాల్సి ఉంటుందో ఈ పూడిక తీత తీయకపోవడం వల్ల ఈ రోజు ఇలాంటి ప్రభావం మనం చూడగలిగామా? నిజంగా ఇది ఎటు చెందుద్ది అంటారు?
ఇప్పుడు ప్రభుత్వం ఐదు సంవత్సరాల పరిపాలనలో ఉన్నప్పుడు Budameru కి పరిస్థితి వస్తుంది, Budameru వల్ల Vijayawada కి ఎఫెక్ట్ పడుతుంది అని అందరికీ తెలిసినప్పుడు Budameru పరిస్థితి ఎట్లా ఉంది, దానికి గళ్ళు ఎన్ని పడినాయి, బ్రీచెస్ ఇప్పుడు వరకు మూడో నాలుగో పడినాయి.
అవును.
ఆ బ్రీచెస్ని సరి చేయటం, వర్షాకాలానికి ముందే దాన్ని సరి చేసుకొని రెడీగా పెట్టుకోవటం, కొద్దిగా దాన్ని క్లియర్ చేసుకోవటం. సపోజ్ రెండు వందల మీటర్స్ ఉండవలసిన కెనాల్ ఒక ట్వంటీ మీటర్స్కి వచ్చింది అనుకోండి, దాన్ని పూడికలు తీసుకొని దాన్ని ఫ్లో క్యారింగ్ ఫ్లో పెరిగేటట్టు చేసుకోకపోవటం అనేది ఆలోచన చేయలేదు. రెండోది, Chandrababu నాయుడు గారి ఇల్లు మునిగిపోయింది అని ఒక పక్కన అదే మీరు చెప్పిన మాజీ ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. తర్వాత నెక్స్ట్ డే వెళ్ళినప్పుడు Chandrababu నాయుడు గారి ఇల్లు మునిగిపోతుందని చెప్పి Budameru నుంచి ఇటు డైవర్ట్ చేశారు అంటారు. Chandrababu నాయుడు గారి ఇల్లు కృష్ణానది కుడివైపున ఉంది, బుడ Budameru అనేది ఎడమ వైపు ఉంది. ఈ ఇటు సైడ్ ఇల్లు ఉంది, ఆ Budameru అటు సైడ్ ఉంది. ఈ రెండింటికి పొంతన లేని స్టేట్మెంట్స్ ఆయన ఇచ్చారు. ఒకసారి ఇల్లు మునిగిపోయింది, ఇల్లు మునిగిపోయింది కాబట్టి ఇంట్లో ఉండలేక కలెక్టర్ గారు ఆఫీసులో స్థావరం చేసుకొని కూర్చొని పని చేసుకుంటున్నాడు, అక్కడ మునిగిపోయింది కాబట్టి అని ఆయనే అన్నారు. నెక్స్ట్ డే వచ్చినప్పుడు ఆయన ఇల్లు మునిగిపోతుందని Budameru నీళ్లు ఇటు వదిలేశారు Vijayawada కు అన్నారు. ఈ రెండు కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్. అంటే ఆయన ఒక ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పరిపాలించినప్పుడు అవగాహన ఉండాల. కొద్దిసేపు ఏమంటారు, Budameru ని నది అంటాడు, కొద్దిసేపు కాలువ అంటాడు, కొద్దిసేపు ఇంకో వాగు అంటాడు. అది అసలు ఏంటో తెలియదు. అక్కడి నుంచి వదిలిపెడితే Chandrababu నాయుడు గారి ఇంటికి రావడానికి అవకాశం ఉంది, ఇది రైట్ సైడ్ ఉంది, అది లెఫ్ట్ సైడ్ ఉంది, ఒకదానికి ఒకటి సంబంధం లేదు.
అవును.
సో ఈ పొంతన లేని బురద రాజకీయాలు చేయటం ఏమాత్రం ఆయనకి కరెక్ట్ కాదు.
Okay
నిర్మాణాత్మకమైన సలహాలు ఇవ్వాలా, సహాయం చేయాలా, ఆ టయానికి ఆదుకోవాలా. ఇవన్నీ పక్కన పెట్టి వీటన్నిటి మీద అనవసరమైన రచ్చ, అవగాహన రాహిత్యం వల్ల ఈ స్టేట్మెంట్ ఇవ్వటం వల్ల ప్రజల్లో ఏ విధమైన ఆదరణ ఉండదు. కానీ అది ఈ ఈ ఆలోచన ఇక్కడి నుంచి అయినా మానుకొని ఒక మెచ్యూర్డ్ పొలిటీషియన్గా ఆయన ఎదగాలనేది నా ఆలోచన.
right, thank you so much sir.
Thank you.